Welcome to our channel. Pudina rice ఎలా తొందరగా చేయాలో చూద్దాము. పిల్లల బాక్సులకై తొందరగా అయిపోతుందండి. పెద్ద గ్లాస్ నిండా రైస్ తీసుకున్నాను. ఈ మామూలు రైసేనండి, బాస్మతి కాదు. ఇవి కడిగి పెట్టుకోవాలి. పుదీనా మనకి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇది ఒక కప్పు ఉంటుంది, ఆ కప్పులో తీసుకున్నాను. ఆనియన్స్ రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఆలు ఒకటి, పచ్చిమిర్చి, వెల్లుల్లి కొన్ని, ఇవన్నీ మిక్సీ పట్టి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని పట్టుకోండి, కొంచెం మెత్తగా అవుతుంది. పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ తీసుకున్నాను. ఇది కొంచెం కారం తక్కువ ఉంటుందండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఉండేటి నాలుగు వేసుకున్నా సరిపోతుంది. పాన్ పెట్టుకొని పెద్ద స్పూన్తో ఆయిల్ వేసుకున్నాను. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. మీ ఇష్టం, ఈ ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, ఎంత వస్తే అంత వేసుకోవచ్చు. ఆనియన్స్ వేసి కొద్దిగా పసుపు, కొంచెం ఇది ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆలు కూడా వేసేసి నేను కొద్ది పెద్దగా కట్ చేసుకున్నానండి. చిన్నవైనా మీ ఇష్టము, మీరు ఎలా తినాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత
ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఛానల్ నచ్చినట్లయితేనే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మనం కొట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెము, మనం కొట్టి పెట్టుకున్న పేస్ట్ వేసేసి అది కొంచెం అన్నిట్లో కలిసేంతవరకు ఇలా వేపుకోవాలి. ఉప్పు తగినంత, మీకు ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోండి, మీకు సరిపోయినంత. ఫస్ట్ కొంచెం వేసుకొని వాటర్ వేసిన తర్వాత అయినా చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు.
రైస్ కూడా వేసేసుకుందాము.
పుదీనా రైస్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడొచ్చు.
కొంచెం మళ్ళీ అంతా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు వేసానండి. మామూలుగా అయితే రెండున్నర వేస్తాను. ఇప్పుడు మనం ఆ గ్రేవీ వేసాం కాబట్టి హాఫ్ తగ్గించేసి రెండు మాత్రమే వేసాను. ఇంకా మీకు కొంచెం మెత్తగా కావాలంటే వేసుకోవచ్చు, కానీ రెండు సరిపోతాయి. మళ్ళీ కొంచెం వేసానండి, కొంచెం మెత్తగా తింటాం మేము, కొద్దిగా వేసాను, రెండు సరిపోతాయి. పాన్ పైన మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకే పెట్టుకోవాలి. రెండు విజిల్స్ సరిపోతాయండి. చూడండి, నేను మళ్ళీ కొంచెం నీళ్ళు వేసాను కాబట్టి కొంచెం మెత్తగా వచ్చింది. రెండే అయితే సరిపోతుంది. మేము కొంచెం మెత్తగా తింటాం కాబట్టి కొద్దిగా వేసాను. మీరు రెండు వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. టూ విజిల్సే పెట్టుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.